Hi friends, welcome back to our channel. నా పేరు హరి. ఈరోజు వచ్చేసి మనం కువైట్లో ఈరోజు ఫ్రైడే కాబట్టి సూక్ జుమ్మాకు వచ్చాను అనమాట. ఇది ఒక సెకండ్ హ్యాండ్ మార్కెట్. కువైట్ వాళ్ళు, మన వాళ్ళు, తెలుగు వాళ్ళు కానీ సిలాన్ వాళ్ళు కానీ మొత్తం ఇక్కడ సెకండ్ హ్యాండ్ సరుకు ఏదైతే మనకు కావాలో, అంటే డబ్బులు ఎవరైతే పెట్టుకోలేమో అటువంటి వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు. వస్తువులు కానీ, మంచాలు కానీ, మనకు స ఇంట్లో సరుకులు కానీ మేము మొత్తం ఇక్కడ అన్ని సెకండ్ హ్యాండ్లో దొరుకుతాయి. అలాగే ఫస్ట్ హ్యాండ్లో కూడా ఉంటాయి. మనం చూసి తీసుకోవాలన్నమాట మంచివి. ఇది ప్రస్తుతానికైతే మనం ఇక్కడికి వచ్చాము. ఇది తెలియని వాళ్ళు, కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరు తెలియకుండా ఎవరు లేరు. ఒకవేళ మీకు అందరికీ తెలిసే ఉంటే కింద కామెంట్ చేయండి. నేను కొత్తగా కువైట్కి వచ్చి ఇక్కడ రూట్లు తెలియకుండా ఉంటారు కదా కొంతమంది, సూకులు తెలియకుండా, అలాగే ఇంట్లో ఉండే కద్దామలు కూడా మనకు తెలియదు, సూక్ జుమ్మా ఎలా ఉంటుందో కొంతమంది తెలియకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, పక్కన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైము వచ్చినప్పుడు నాకు కూడా తెలియదు. నేను ఇప్పుడు మా మా సర్వసాధారణం అయిపోయింది. నేను నెలకు ఒకసారి, రెండు వారాలకు ఒకసారి వస్తూనే ఉంటా మా మేడంని పిలుచుకొని. సో ఇది మ్యాక్సిమం సిటీకి మధ్యలో ఉంటుంది అనమాట సుక్ జుమ్మా. మనం జహరా నుంచి వచ్చినప్పుడు ఎనభై నెంబర్లోంచి వస్తే సిటీకి సాల్మియా రోడ్డుకు నాలుగో నెంబరు రోడ్లోకి ఎక్కినామంటే డైరెక్ట్గా ఇక్కడికి వస్తాం అనమాట. రెగ్గయ్య రెగ్గయ్య తర్వాత వచ్చేసి షూఎక్ దగ్గర ఉంటుంది ఈ సూకు, రైట్లో ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చినట్లయితే మనకు అతి తక్కువ ధరలోనే దొరుకుతాయి. తక్కువే ఉండదు కానీ కొంచెం కాస్ట్లీగా సెకండ్ హ్యాండ్ అయినా కానీ కొంచెం బెటర్గా దొరుకుతాయి ఇక్కడ కూడా. అవి చూసుకొని మనం కొనుక్కుంటే బెటర్ అనమాట. ఇక్కడ కూడా చాలా వరకు నలభై పర్సెంట్ కోవిడ్ వాళ్ళు కూడా కొనుక్కొని వెళ్తుంటారు. ఎందుకంటే మొత్తం మీద డబ్బులు కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు, మన ఇండియా వాళ్ళు అయితే బయట పని చేసుకుంటూ ఫ్లాట్లలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు బ్యాచిలర్స్కి ఇది ఇది షూకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మొత్తం దొరుకుతాయి అన్నమాట ఇక్కడ సెకండ్ హ్యాండ్లో మిషన్లు కానీ, బయట బయలుదేరి పని చేస్తూ ఉంటారు కదా సిమెంట్ మేస్త్రి పని, వాళ్ళకి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. వంట సామాగ్రి అయితేనేమి, ఇంకొచ్చేసి కైమాలు అయితేనేమి, మొత్తం బొమ్మలు, పిల్లల గురించి వంట రూమ్ సామాను, కిచెన్లోకి మొత్తం ఇక్కడ దొరుకుతాయి. ఆల్ రౌండ్ మొత్తం మనం వెతకాలే కానీ ఇవి టోటల్గా గేట్లు అయితే ఎనిమిది గేట్లు ఏడు గేట్లు ఉంటాయి. నాలుగు మొత్తం చుట్టుపక్కల మొత్తం దోవలే ఉంటాయి అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళు కోవిడ్ మధ్యలో ఉంటుంది కాబట్టి ఏ దోవ నుంచి ఏ రోడ్లో నుంచి వచ్చే వాళ్ళకు ఆ గేట్ ఉంటుంది అనమాట. ఇవి గేట్లు కూడా అలాగే ఏర్పాటు చేసి ఉంటారు. ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉండదు, ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు గేట్ల దగ్గర, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, నేనైతే ఫ్రైడే ఫ్రైడే రోజే వచ్చాను అనమాట. ఈ ప్రస్తుతానికి నేను పన్నెండు గంటలప్పుడు తీశాను వీడియో. సగానికి సగం సల్లి చేసుకుంటా ఉన్నారు, అందుకని నేను మూసేసాను అనమాట. కొంతమంది మొత్తం నమాజ్ చేసుకుంటున్నారు కాబట్టి నేను కరెక్ట్ టైంకి వచ్చాను అనమాట. పక్కన చూడండి పన్నెండు అవుతా ఉంది, పన్నెండునప్పుడు నమాజ్ చేసుకుంటున్నారు మొత్తం. కొన్ని సామాన్లు ఓపెన్లో ఉన్నాయి, కొన్ని సామాన్లు చేసుకునే ఉన్నారు, ఓపెన్ చేసుకునే ఉన్నారు. సో మొత్తానికి మనం బ్యాడ్ టైం అయితే అదే మంచి టైం అయితే వచ్చాము. సో ఉన్న కాడికి మనం చూసేసుకొని వెళ్ళిపోదామని చెప్పి నేను వీడియో తీయడం జరుగుతుంది. సో ఏదైతే మొత్తానికి తెలిసినటి మనం తీసుకుని ఇక్కడికి వెళ్దామని వచ్చానన్నమాట. అంటే మా మేడం అమ్మితోనే వచ్చాను. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. మొత్తం వచ్చేసి అన్ని సామాన్లు దొరుకుతాయి. చెప్పులు కానీ గ్యాస్ సామాన్లు కానీ మొత్తం దొరుకుతాయి సెకండ్ హ్యాండ్లో. సెకండ్ హ్యాండ్లే కాదు, అలాగే నాకు ఇక్కడ బ్యాడ్ ఏది జరిగిందంటే, నేను కోవిడ్కి వచ్చిన కొత్తల్లో వైర్ బాక్స్ ఛార్జింగ్ పెట్టుకున్నానికి వైర్ బాక్స్ కొనుక్కుంటే అక్కడ ఆ జమియాకి ఇక్కడికి సగం డిఫరెంట్ ఉందన్నమాట. సో డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పి నేను కక్కుర్తిపడి ఇక్కడ కొనుక్కొని అక్కడ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు చెక్ చేశాను అనమాట. చెక్ చేసినారు. చెక్ చేసిన తర్వాత అక్కడేమో బాగానే పనిచేసింది, లైట్ వెలిగింది, బాగా వర్క్ చేసింది అనమాట. జస్ట్ ఆ నుంచి ఇటుకి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మా ఇంటికి ఆ సూక్కి. ఇది ఇదే సమయంలో ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెడితే కాలిపోయి ఉంటుంది, చెడిపోయింది. అదే ఎలకట. నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు అనిపించింది, వారిని పాసుగల ఉన్నే ఆ డబ్బులు ఉండుంటే అది కూడా వేస్ట్ అయిపోయింది అని చెప్పి దానితో మీ యజమాని వేసేసిన. అన్నీ అలాగే ఉంటాయి అని నేను చెప్పను. సో మనం చూసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇక్కడ కొన్ని సామాన్లు బెటర్గా ఉంటాయి, కొన్ని సామాన్లు మంచిగా కూడా ఉంటాయి. మనం చూసుకొని కొనుక్కుంటే మనకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మనకు నమ్మకమైనవి ఏంటంటే స్ప్రే బాటిళ్ళు, ఓకేనా, బెడ్లు, మంచాలు, ఈ కబేడ్లు, ఇలాంటి దవర్లు, అన్నం చేసుకునేకి, వంట చేసుకునేకి, ఇలాంటివి మనం నమ్మకంగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ సెల్ ఫోన్లు కానీ, వాచ్లు కానీ, ట్రిమ్మర్లు కానీ ఇవన్నీ నమ్మకం లేని పనులు కదా. బ్యాటరీకి సంబంధించిన ఎలక్ట్రిక్ వస్తువులు కాబట్టి నమ్మకం ఉండదు అనమాట. అదే మనము స్టాండర్డ్గా సెకండ్ హ్యాండ్లో కబేడ్లు కానీ, చెక్కల వస్తువులు కానీ, ఇలాంటి ఇనప సామాన్లు కానీ కొనుక్కుంటే మనకు నమ్మకంగా ఉంటాయి. ఎందుకంటే చెడిపోవు కదా అవి. అందువల్ల మనకు ఇవి వాషింగ్ మిషన్లు కానీ, ఇలాంటివి కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఇలాంటివి కొనుక్కుంటే, టీవీలు ఇలాంటివి కొనుక్కుంటే కొంచెం నమ్మకం ఉండదనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను ఎప్పుడు కొనలా, ఏరే వాళ్ళు అనుకుంటా ఉంటే ఇన్నా. సో మనకు ఎక్కువ మంచాలు, బెడ్లు ఇలాంటి పర్మనెంట్ ఉంటాయి కదా వస్తువులు, అవి కొనుక్కుంటేనే మేలు అనిపిస్తుంది నాకు ఇక్కడికి వచ్చిన నుంచి. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నేను ఏది కొనను, ఓన్లీ చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటే దారాలు ఇలాంటివి కొనుక్కుంటాను అనమాట. షాంపూ డబ్బాలు ఇలాంటివి కొను కొనుక్కుంటా ఉంటా. ఎందుకంటే షాంపులు అంటే అవి అక్కడ రేటు ఇక్కడ రేటు రెండు జమేలా ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అదే రేటుగా ఉంటుంది. సో అదైతే నమ్మకంగా కొనుక్కోవచ్చు అనమాట. ఇంకొచ్చేసి ఉంగరాలు, లైట్లు ఇలాంటివి కొనుక్కున్నా కానీ కరెంటు వస్తువులుగా కొనకూడదని నా నమ్మకం, ఒపీనియన్. ఒకవేళ మీరు కూడా ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చి మీరు కొనుక్కొని నష్టపోయింటే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. సో కొనకుండా ఉండటమే నాకు బెస్ట్ అనిపిస్తుంది. చూసుకొని కొనుక్కుంటే మంచిదే నా అభిప్రాయం. ఒకవేళ మీకు ఎప్పుడన్నా మీరు కొనుంటే కింద కామెంట్ చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బయటగా కొత్తగా కువైట్కి వచ్చి బయట పని చేసుకుంటారు కదా, బయట కొట్టుకొని ఫ్లాట్లలో ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పచ్చు. సో ఇదే విధంగా వెండి సామాను, రాగి సామాను, మొత్తం వెండి సామాను కానీ, గాలాలు కానీ, చూడండి అద్దాలు కానీ మొత్తం నాకు ఇక్కడ వచ్చినప్పుడల్లా ఇలా వస్తా, అదొక టైం పాసు. ఎందుకంటే మా మేడం బయటేసి పెట్టేసి వచ్చేస్తా కాబట్టి ఆమె వెళ్ళిపోతుంది. దాని తర్వాత మొత్తం మొత్తం సూకు మొత్తం తిరిగేస్తా నేను. ఆమె వచ్చేది ఇప్పుడు రెండు గంటలకు వచ్చింది అనుకో మధ్యాహ్నం, సాయంత్రం ఆరుకో నాలుగుకో అట్లా బయటకు వస్తుంది అనమాట. ఇంత లోపల మన ఇష్టం, బండిలో కూర్చోవచ్చు, లేకపోతే ఎక్కడైనా తిరగవచ్చు. ఆమె వచ్చే టైంకి మనం బండి బండి కాడికి పోతాను నేను. సో ఇది చూడండి, పాతకాలం పురాతనమైన ఇది నిధి ఉంటుంది కదా, బంగారు నిధి పాతకాలంలో అది పెట్టి అలాంటిది మనం చాలా పురాతన వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ లే దొరకని ప్రపంచ అది పురాతన కాయిన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అది లాస్ట్ వీడియోలో ఒకసారి చేసిన, ఒకవేళ చూడొచ్చు కాబట్టి చూడండి. నెక్స్ట్ వీడియో పార్ట్ టూ కూడా ఉంది, ఆ వీడియో కూడా వస్తా.